Hi friends, welcome back to our channel simply Anu vlogs. ఈరోజు మనం సగ్గుబియ్యం పానకం ఎలా తయారు చేసుకుందాం చూద్దాం. ముందుగా ఒక చిన్న గ్లాసు సగ్గుబియ్యం తీసుకొని దాన్ని వాటర్లో నానబెట్టి ఒక పావు గంట పాటు పక్కన పెట్టుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకొని మనం తీసుకున్న ఒక గ్లాసు సగ్గుబియ్యానికి 5 గ్లాసుల వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్లో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసి అవి బాగా మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేయాలి. అక్కడ సగ్గుబియ్యం ఉడికేలోపు మనం పక్కన ఇది తడి బియ్య పిండి 4 స్పూన్లు తడి బియ్య పిండి తీసుకున్నాను. దాంట్లో పాలు, దీనికి మనం హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాం. ఈ బౌల్ పిండి తీసుకున్నాను నేను. హాఫ్ లీటర్ పాలలో పావు లీటర్ పాలు ఇక్కడ నేను ఈ పిండిని బాగా కలుపుకుంటున్నాను. ఎక్కడా ఉండలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. కలిపేసి దీన్ని పక్కన పెట్టుకుందాం. తర్వాత సగ్గుబియ్యం ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ సగ్గుబియ్యం అనేది బాగా ఉడికిపోయాయి. ఉడికిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న పాలు పిండి మిశ్రమాన్ని దీంట్లో పోసుకుందాం. గంటతో కలుపుకుంటా పోయాలి. స్లోగా పోసుకోవాలి ఆ గరిటెతో కలుపుకుంటా, లేకపోతే ఉండగట్టేస్తుంది. స్లోగా గరిటెతో కలుపుకుంటా పోసుకోవాలి. పోసిన తర్వాత మనం ఇది కూడా బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి ఈ పిండి. దీన్ని మామూలుగా పిండితో, ఓన్లీ పిండితో చేస్తారు, దోశల్లోకి అలా తింటారు, చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడ సగ్గుబియ్యం యాడ్ చేశాను. తర్వాత మనం ఇందాక మిగిల్చుకున్న పావు లీటర్ పాలు కూడా పోసేసాను. మొత్తం హాఫ్ లీటర్ పాలు యూజ్ చేశాను. దీనికి పాలు ఎక్కువగా పోసుకొని చేసుకుంటేనే బాగుంటుంది. ఈ పిండి కూడా బాగా ఉడికిపోయింది. ఇలా చేయడాన్ని మీరేమంటారు? దోశల్లోకి పానకం లాగా చేయడాన్ని. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం వేసిన తర్వాత దీన్ని కలపకుండా అలానే ఉంచాలి. ఎందుకంటే కలిపితే కొన్ని కొన్ని బెల్లం వల్ల పాలు విరిగిపోతాయి కాబట్టి కలపకుండా కొంచెం పక్కన పెట్టుకుందాం. తర్వాత యాలకుల పొడి వేసి మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కళాయిలో కొంచెం నూనె నెయ్యి తీసుకొని జీడిపప్పులు వేయించుకుందాం.
ఆ గిన్నెలో వేసి ఇప్పుడు కలుపుకోవాలి మొత్తం. మనం ఇక్కడ బెల్లాన్ని సరిపోకపోయినా ఏదైనా ఉన్నా ఇక్కడ అడ్జస్ట్ చేసుకొని చూసుకొని వేసుకోవచ్చు. నేను కొంచెం చిటికెటంత సాల్ట్ వేసుకున్నాను. దానివల్ల స్వీట్ అనేది బాగా తెలుస్తుంది. అంతే అండి, అయిపోయింది. ఎంతో tasty గా ఉండే స్వీట్ రెడీ అయిపోయింది. Thanks for watching.